హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న యంగ్ ఫార్మర్ ఏటే తెలుగు. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నవి భీమవరం బ్రీడ్కి చెందిన మెట్టవాటం పిల్లలు అన్నమాట. మెట్టవాటం kodi pillalu. ఇవి మొన్న సేల్ వీడియో పెట్టినప్పుడు చాలామంది గుడ్లు కూడా అమ్ముతారా అని అడిగారండి. ఇక్కడ గుడ్లు తర్వాత ఒక్కరోజు కోడి పిల్ల దగ్గర నుంచి కూడా మీకు ట్రాన్స్పోర్ట్ చేసి ఇవ్వడం జరుగుతుందండి సేఫ్గాన. ఇది వచ్చేసి సిఎన్ఆర్ ఫార్మ్స్ అని చెప్పేసి ఇక్కడ నర్సీపట్నం ఏరియా. మీకు పక్కన చూస్తున్నారు కదండి, ఈ గుడ్లు అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఈ భీమవరం మెట్టవాటం జాతికి చెందినవి మనకి గుడ్లు, తర్వాత ఒకరోజు పిల్లలు కూడా అందుబాటులో ఉన్నాయి. మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేయగలరని అయితే చెప్పారు. చాలామంది ఆ మధ్యన కామెంట్లు అయితే పెట్టారు, మాకు గుడ్లు కావాలి, పిల్లలు కావాలని చెప్పేసి. ఆ కాస్ట్ గుడ్లు వచ్చి మనకి ఈ పిల్లలు గుడ్లు మ్యాక్సిమం వాటి రేటు తగ్గట్టుగానే ఉంటాయండి. ఆ బ్రదర్కి ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి. వాట్సాప్ పెట్టినా పర్వాలేదు, పిల్లలు ఎగ్ ఎంత కాస్ట్ అని, పిల్లలు ఎంత కాస్ట్ అని పెట్టినా పర్లేదండి. మీకు వాటిని డైరెక్ట్గా చూపించమంటే చూపిస్తారు. ఒక్కరోజు పిల్లల దగ్గర నుంచి చూపిస్తారండి గుడ్లు కూడా. మీకు నచ్చితే ఎవరికైనా కాల్ చేసి బుక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇంక్యుబేటర్లో కానీ లేదంటే కోడిపెట్ట దగ్గర కానీ పొదిగించుకొని మీరు జాగ్రత్తగా పెంచుకుంటే మంచి పందెం జాతి కోడి పుంజులు అయితే తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ ఈ సిఎన్ఆర్ ఫార్మ్స్ దగ్గర వచ్చి మీకు ఏ పిల్లలు అయితే చూపించారో ఆ పిల్లలే జెన్యున్గా అయితే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారండి. కొత్తగా పెంచుకునే వాళ్ళకి ఆ బ్రూడింగు, తర్వాత వాటి ఫీడ్, ఎలాంటి ఫీడ్ ఇవ్వాలి, ఇవి కూడా వాళ్ళు కొంచెం గైడెన్స్ అయితే ఇస్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో చికెన్ ఫార్మింగ్ ప్లేలిస్ట్లో వీటి గురించి, అంటే ఈ ఫామ్ గురించి నేను చాలా వీడియోలు అయితే చేశానండి. ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూసినట్టయితే వీటి ఫాదర్ అండ్ మదర్స్ కూడా మీకు కనిపిస్తాయి అన్నమాట. Okay friends, thank you.